ఊరమ్మా?
మాది వైస్సార్ కాలనీ అండి. 52 TF 8లో ఉంటా నేను. మరి నాకు పెన్షను వస్తా అని 5 సంవత్సరాలు తీసుకున్నాను నేను. అలాంటిది మరి వాలంటీర్ పెన్షన్లు ఇచ్చేటప్పుడు మరి నా పెన్షన్ ఆపేశారు. అప్పుడు మేము రాజీవ్ నగర్ కట్ట మీద ఉండేదాన్ని. 5 సంవత్సరాలు అక్కడ తీసుకుంటా వైస్సార్ కాలనీ వచ్చినా కూడా ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ తెచ్చుకునేదాన్ని. మరి వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేటప్పుడు నీకు ఆగిపోయిందమ్మా అని అన్నారు. ఎందుకు ఆగిపోయిందంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అన్నారు. కరెంటు బిల్లు దగ్గరికి వెళ్ళి కరెంటు బిల్లు తెమ్మన్నారు, వెళ్ళి తెచ్చాను. అది ఇచ్చినా కూడా కరెంటు బిల్లులో కరెక్ట్గానే ఉందని చెప్పారు ఏఈ గారు. మరి వీళ్ళకి ఇచ్చి కాగితాలు ఇచ్చినా కూడా సచివాలయంలోని ఇక్కడ కాలనీలో సచివాలయంలో ఇస్తే మీరు ఎక్కడైతే పెన్షన్ తీసుకుంటున్నారో అక్కడికి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళాను. వాళ్ళు ఏమన్నారంటే మీరు ఎక్కడున్నారో అక్కడే చూసుకోవాలన్నారు. మళ్ళీ అక్కడి నుంచి స్పందనలో పెట్టానండి. మరి కలెక్టర్ గారు దగ్గరికి వెళ్ళి మరి అక్కడ కూడా కాగితాలు పెట్టున్నా, నాకు పెన్షన్ రావాలండి అనేసి. మరి ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడేమో 51 సంవత్సరం వస్తే కానీ నీకు ఒంటరి మహిళ పెన్షన్ లేదు అని అంటున్నారండి. నా భర్త ఎప్పుడో 35 సంవత్సరాలు పైనే 20-37 సంవత్సరాలు అవుతుంది అతను వెళ్ళిపోయి. మరి అతను ఎక్కడున్నాడో కూడా నాకు తెలియదు. ఇప్పుడు అతని దగ్గర నుంచి ఎడాకి కాగితాలు తేండి, అయి తేండి, ఈ తేండి అనేసి తిప్పించారు. తిరిగి తిరిగి అలిసిపోయాను. నాకైతే పోషించే వాళ్ళు ఎవరు లేరండి. నా కొడుకులు లేరు. ఒక కూతురు ఉంటే మరి పెళ్లి చేసి మరి ఆ బిడ్డని మరి పంపించేశాను. మరి ఇప్పుడు మరి ఏ ఆధారము లేక నేను ఇప్పుడు 50 సంవత్సరాలు దాటినాయి. ఆధార్లో తక్కువ ఉన్నాయి అనేసి ఆధార్ కార్డులు మార్చకూడదు అది ఇది అని చెప్తున్నారు. పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు కష్టపడుకుండే ఓపిక లేదు. ఏ ఆధారం లేకుండా మరి ఇట్లాంటి మా నిరుపేదల్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మాకు ఎందుకు ఈ పెన్షన్ ఆపారు? మరి ఇప్పుడు కూడా వార్తల్లో చెప్తున్నారు మీరు ఆగిపోయిన పెన్షన్లు పెట్టుకోమని. వాలంటీర్లు అయితే మాత్రము అలాంటిది ఏమీ రాలేదు అనే మాటే చెప్తున్నారు. మేము ఇప్పుడు నీకు పెట్టము, 55 సంవత్సరాలు వస్తేనే, 51 సంవత్సరం వస్తేనే అని చెప్తున్నారు. మరి మాలాంటి వాళ్ళకి న్యాయం జరగాలని మరి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎందుకంటే మరి నిరుపేదలమన్న వారికి న్యాయం చేస్తానని ఒకసారి చూడండి అనేసి మా నోటి మీద మా కడుపు మీద కొడితే మమ్మల్ని పోషించే వాళ్ళు లేక పనులు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మరి ఈ ఇబ్బందులకన్నిటికీ కారణం ఎక్కడ ఏ పని చేసుకోవాలన్న ఏ ఆధారము లేదు. మరి పనులు లేక ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఇదంతా కూడా మరి మేము మాట్లాడుతున్నామంటే మీకు ముఖ్యమంత్రి గారికి తెలియచేస్తున్నాము. మరి ఒక్క మానవ ఆలకించి మా పెన్షన్లు మాకు ఇచ్చేదానికి దయచేయండి.
Like and subscribe Eagle Media Works.